Hey friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మనం మీసేవ సిటిజన్ పోర్టల్ గురించి తెలుసుకుందామని చెప్పేసి. ఈ సిటిజన్ పోర్టల్లో చాలా అంటే చాలా సర్వీసులు మీరు ఓన్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు మీ సేవకు వెళ్ళాల్సిన అవసరమే లేదు, మీరు ఇంట్లో నుంచే చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు మీ సేవలో కంటే చాలా అంటే చాలా తక్కువ అమౌంట్ అయితే ఉంటుందన్నమాట. దీనికి మీకు నేను ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను. సరే, ఈ మీసేవ సిటిజన్ పోర్టల్ని ఏ విధంగా మనం క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. దానికోసం మీరు ఏం చేస్తారంటే క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ఈ విధంగా ఏదో ఒక బ్రౌజర్ని అయితే ఓపెన్ చేయండి. మొజిల్లా ఫైర్ ఫాక్స్ కానీ లేదా క్రోమ్ బ్రౌజర్ని అయినా కానీ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు, ఇక్కడ ఏపీ మీసేవ పోర్టల్ అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఇక్కడ సిటిజన్ పోర్టల్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ డిజైర్డ్ లాగిన్ ఐడి అనేసి ఉంటుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీరు ఒక యూజర్ ఐడి అంటే లాగిన్ ఐడిని అయితే మీరు సెట్ చేసుకోండి. మనకు నచ్చిన యూజర్ ఐడిని అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ పాస్వర్డ్ అయితే మీరు ఎంటర్ చేయాలి. అండ్ నెక్స్ట్ సీక్రెట్ క్వశ్చన్ అయితే అడుగుతుంది. ఈ సీక్రెట్ క్వశ్చన్ని కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. అండ్ ఒక ఈమెయిల్ ఐడిని అయితే అడుగుతుంది అనమాట. మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయండి. ఈ ఈమెయిల్ ఐడితో ఇదివరకు ఎప్పుడూ కూడా ఈ సిటిజన్ పోర్టల్లో అకౌంట్ లాగిన్ అయ్యి ఉండకూడదు. కొత్త ఈమెయిల్ ఐడిని అయితే ఎంటర్ చేసేందుకు ట్రై చేయండి. తర్వాత ఇక్కడ ఆల్టర్నేట్ ఈమెయిల్ ఐడి అయితే అడుగుతుంది. ఇది అవసరం లేదు, దాన్ని ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, వదిలేయండి. ఇప్పుడు మీరు మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి. ఈ మొబైల్ నెంబర్ని ఖచ్చితంగా ఇది వరకు ఇచ్చిన మొబైల్ నెంబర్ ఉండకూడదు. ఈ దీనికి ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తేనే మనకి ఈ అకౌంట్ అనేది యాక్టివేట్ అవుతుందన్నమాట. సో ఇది వరకు ఇవ్వని కొత్త మొబైల్ నెంబర్ని ఇక్కడ ఇవ్వండి. అండ్ ఇక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది, అవసరం లేదు, వదిలేయండి. తర్వాత ఇక్కడ మీ ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అడుగుతుంది, ఎంటర్ చేసేయండి. అండ్ మీ జెండర్ని అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ని మీ అడ్రస్ని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీ కంట్రీని, మీ స్టేట్ని అండ్ మీ సిటీని అండ్ ఫైనల్గా మీ పిన్ కోడ్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసినట్టయితే ఆ మొబైల్కి ఓటీపీ వెళ్ళిందనమాట. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేయండి. అండ్ ఫైనల్గా కన్ఫర్మ్ బటన్ పైన క్లిక్ చేశాను. ఇది కొంచెం ప్రాసెసింగ్ అయితే జరుగుతుంది. చూసారు కదా, రిజిస్టర్డ్ సక్సెస్ఫుల్ అనేసి ఇక్కడ వచ్చేసింది అనమాట. అంటే మనకు లాగిన్ ఐడి అనేది సక్సెస్ఫుల్ గా క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మనం లాగిన్ చేసి చూద్దాం. మళ్ళీ హోమ్ లేక్ అయితే వచ్చాను. మనం ఇప్పుడు క్రియేట్ చేసిన ఏదైతే యూజర్ ఐడి ఉంటుందో ఆ యూజర్ ఐడిని అలాగే పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ కనిపించిన క్యాప్చా ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేసి సైన్ ఇన్ బటన్ పైన క్లిక్ చేయండి. సైన్ ఇన్ అయితే సక్సెస్ఫుల్ గా అయిందనమాట. ఇప్పుడు దీని యొక్క ప్రత్యేకతలు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ కనిపించే లిస్ట్ ఆఫ్ సర్వీసెస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడ మీకు కనిపిస్తాయి అనమాట. చూడండి, ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే కమిషనరేట్ ఆఫ్ ఇండస్ట్రీస్ అంట, అలాగే mines and geology department, department of factories, registration department, SPDCL అంటే పవర్ డిపార్ట్మెంట్ అనమాట. లేబర్ సర్టిఫికేట్ కి సంబంధించిన ఆప్షన్స్ ఇక్కడ ఉన్నాయి, హెల్త్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఆప్షన్స్, అండ్ CDMA అంటే ఇది బర్త్ డెత్ సర్టిఫికేట్ కి సంబంధించిన ఆప్షన్ అనమాట. చూడండి, ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ ని అలాగే డెత్ సర్టిఫికేట్ ని మనం ఇందులోంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, అలాగే అప్లై కూడా చేసుకోవచ్చు అనమాట. లేట్ బర్త్ పాత వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళకి కూడా మనము లేట్ రిజిస్ట్రేషన్ బర్త్ ని అలాగే డెత్ సర్టిఫికేట్ ని కూడా మనం సొంతంగా అప్లై చేసుకోవచ్చు. రానున్న వీడియోల్లో నేను ఇవన్నీ కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ప్రతి ఒక్క సర్వీస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీ అందరికీ ఇది ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అనేది చేస్తున్నాను అనమాట. ఈ వీడియోస్ మీకు ఏమాత్రం ఉపయోగపడతాయి అని కొంచెం అనిపించినా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. నాకు తెలిసిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని మీకు నేను క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని షేర్ చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.